Hi friends, good morning అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత అయితే వీడియోలోకి వస్తున్నాను. ఎందుకంటే ఈ మధ్య నాకు అసలు టైమే దొరకడం లేదు వీడియో తీద్దామంటే. అందుకని నేను వీడియో అయితే తీయలేదు ఈ మధ్య. ఎందుకు వీడియో తీయలేదంటే నాది మైనస్ బ్యాలెన్స్, అంటే నెగిటివ్ బ్యాలెన్స్ పడింది కంపెనీలో. దానివల్ల నాకు 4 నెలల నుంచి అయితే నాకు చేతికైతే ఒక్క రూపాయి రాలేదు. అందుకోసం అనేసి ఇక సాటర్డే సండే కూడా ఖాళీ లేకుండా వేరే డ్యూటీలు అయితే చేస్తున్నాను. అందుకోసమని నాకు రెస్ట్ లేదు, మెయిన్ రెస్ట్ లేక టైం లేక నేను వీడియోలు అయితే తీయలేదు. ఆ మైనస్ బ్యాలెన్స్ అయితే ఎంత వచ్చింది ఏమనేది నేను మీకు స్టేట్మెంట్లు అయితే చూపిస్తాను. ఎప్పటి నుంచి రాలేదో అది స్టేట్మెంట్, ఆ నెల నుంచి స్టేట్మెంట్లు అయితే నేను చూపిస్తాను. అందువల్ల నేనైతే కొంచెం బిజీ అయిపోయేసి టైం దొరక్క వీడియోలు అయితే తీయలేదు. ఇక నుంచి రెగ్యులర్గా అంటే రోజు కాకపోయినా వారానికి 2-3 వీడియోలు అప్లోడ్ అయితే చేస్తాను. ఎక్కువ లెంత్ అయితే వీడియోస్ అయితే పెట్టను, కొద్ది కొద్దిగా అయితే పెట్టేకి ట్రై చేస్తాను. ఇప్పుడైతే నేను డ్యూటీకి మార్నింగే వచ్చేసాను. ఇప్పుడు టైం వచ్చి 10 గంటల 37 నిమిషాలు. మార్నింగ్ 2 డ్యూటీలు అయితే కంప్లీట్ చేసేసాను ఇంకో కంపెనీకి. ఇప్పుడు వేరే కంపెనీది అయితే డ్యూటీ ఇచ్చారు. కాకపోతే ఈరోజు చాలా లేట్గా ఇచ్చారనమాట. మామూలుగా 11 గంటలకు ఇస్తుండ్రి, కానీ ఈరోజు అయితే ఎంప్లాయీస్ ఏమన్నా తక్కువ ఉన్నారేమో 2 గంటలకైతే ఇచ్చారనమాట. 2 గంటలు లాగిన్ ఇచ్చారు. పికప్ టైం వచ్చేసి 12 గంటల 57 నిమిషాలకి ఇచ్చారనమాట. నేనైతే పికప్ పాయింట్కి అయితే వెళ్తున్నాను. మధ్యలో ఇక సిఎన్జి 3 పాయింట్లు తక్కువ అంటే ఫిల్ చేసుకొని వెళ్తున్నాను. ఇక్కడ నుంచి ఒక 6-7 కిలోమీటర్లు ఉంటుంది దగ్గరనే. టైం ఉంది కాబట్టి నేను ఎక్కడన్నా ఒక చోట ఆపుకొని తర్వాత ఒక 5-10 నిమిషాలు ఉందనంగా పికప్ పాయింట్కి అయితే వెళ్తాను. ఈ మధ్య అయితే చలి ఎక్కువగా, మార్నింగ్ చలి ఎక్కువగా ఉంటుంది. డే టైంలో అయితే ఎండ బీభత్సంగా ఉందన్నమాట. దగ్గర దగ్గర 30 నుంచి 35 వరకు టెంపరేచర్ వస్తుంది. డే టైంలో అయితే డ్యూటీలు చేయడం చాలా కష్టం అయిపోతుంది. ఏమన్నా మార్నింగ్ ఈవినింగ్ మాత్రమే మనకి సరిపోతుంది చేయాలంటే. మామూలుగా మాకు ఇచ్చేది కూడా మార్నింగ్ 11-12 గంటల లోపల అయితే మార్నింగ్ డ్యూటీలు ముగిసిపోతాయి. ఆ తర్వాత మధ్యాహ్నం 3 గంటలకు స్టార్ట్ అయితే 3 గంటలు 3, 3:30 నుంచి స్టార్ట్ అవుతే నైటు ఇక మామూలే ఇంటికి పోయేసరికి 10 కావచ్చు, 11 కావచ్చు, 12 కావచ్చు, చెప్పలేము. అయితే కంపల్సరీగా డ్యూటీలు చేసుకుంటూ వెళ్తాము. ఇప్పుడు నేను జెరాక్స్ సెంటర్కి వెళ్ళి ఫస్ట్ స్టేట్మెంట్లు తీసుకోవాలా అంటే వాళ్ళు స్టేట్మెంట్లు మనకి చేతికి ఇవ్వరు అనమాట. వాట్సాప్లో అయితే మనకి పంపించేస్తున్నారు. నేనైతే ఇప్పుడు ఎక్కడైనా జెరాక్స్ సెంటర్ చూసుకొని ఆ స్టేట్మెంట్లన్నీ మొత్తము నేను స్టార్టింగ్ నుంచి ఏమేం ఎప్పటి నుంచి డ్యూటీలు చేశానో అప్పటి నుంచి స్టేట్మెంట్లు అన్నీ నాకు వాట్సాప్లోనే పంపించేశారనమాట. ఇప్పుడు నేను అవన్నీ వెళ్ళి జెరాక్స్ సెంటర్కి వెళ్ళి జెరాక్స్ తీసుకోవాలి. నాకు మైనస్ బ్యాలెన్స్ ఎప్పటి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది మొత్తం అయితే నేను చూపిస్తాను. ఆ స్టేట్మెంట్ అయితే చూపిస్తే మీకు అర్థమవుతుంది. అందువల్ల ఇంకా శాలరీ రాలేదంటే ఎలా ఉంటుందో మీరే అర్థం చేసుకోగలరు అనుకుంటా. సిటీలో ఇంకా ఇంటి రెంట్ అంట, ఇంటి మెయింటెనెన్స్ అంట, కమిట్మెంట్స్ కట్టేటివి ఎన్ని ఉంటాయి. నేను అవన్నీ కవర్ చేయాలంటే వేరే ఎక్స్ట్రా డ్యూటీలు అయితే చేయాలి. ఆ ఎక్స్ట్రా డ్యూటీలు కూడా ఎలా అనేది నేను చెప్తాను. నెక్స్ట్ ఒక్కొక్కటే స్టేట్మెంట్ కూడా మీకు ఎప్పటి నుంచి మైనస్ వచ్చింది, ఏ నెలలో ఎంత మైనస్ వచ్చింది, అది ఎంత రికవర్ అవుతుంది వాళ్ళకి అది చెప్తాను మీకు. అంటే ఇక్కడి నుంచి నెల నెల స్టేట్మెంట్ వచ్చేది నేను చూపిస్తుంటాను మీకు. ఇప్పుడు నేనైతే కేఆర్పురం దాటి వెళ్తున్నాను. కేఆర్పురం నుంచి టీసీ పాళ్య మెయిన్ రోడ్కి వెళ్ళాలి నేను ఇప్పుడు. దగ్గరికి అయితే వచ్చేసాను. కాకపోతే కొంచెము లోపల పక్క అయితే వెళ్ళాలి, సన్న రోడ్ అనమాట. చూపిస్తాను చూడండి. ఇది కేఆర్పురం ఎక్స్టెన్షన్. ముందర ఒక సిగ్నల్ వస్తుంది, అక్కడి నుంచి లెఫ్ట్ తీసుకొని ఒక సన్న గల్లీ రోడ్లు అయితే వెళ్ళాలి. పికప్ పాయింట్ అక్కడి నుంచి దగ్గర ఉంటుంది. అంటే నేను కొంచెం దూరంలోనే ఆపుకొని తర్వాత మధ్యాహ్నం మధ్యాహ్నం 12:57 కాబట్టి మనకి ఇంకా చాలా టైం ఉంది. అప్పటి వరకు ఇక అక్కడే కొంచెం దూరంలోనే ఆపుకొని తర్వాత అయితే నిదానంగా వెళ్తాను. ఇప్పుడు తొందరగా వెళ్ళినా కూడా అక్కడ మెయిన్ రోడ్లో పార్కింగ్ ఉండదు, అందులోనూ ఫుల్ ఎండ కొడుతుంది. ఎండలో అయితే ఉండే చాలా కష్టం అవుతుంది. అందుకని ఎక్కడన్నా మాను నీడ చూసుకొని బయలుదేరుతాను. ఇప్పుడు టైం వచ్చేసి 10:42 టైం ఇప్పుడు. కానీ ఎండ చూడండి ఎలా కొడుతుందో బయట. నేను ఇక్కడ లెఫ్ట్ తీసుకొని వెళ్ళాలి. ఇది సన్న రోడ్డు, ఇరుకు రోడ్డు ఉంది ఇక్కడ. ఈ రోడ్లో ఎక్కడన్నా జెరాక్స్ సెంటర్ ఉంటే నేను వెళ్ళి జెరాక్స్ తీపించుకొని వస్తాను అవన్నీ స్టేట్మెంట్స్ అన్నీ. ఇక్కడ లెఫ్ట్ అయితే తీసుకోవాలి నేను. లెఫ్ట్ తీసుకొని ఇంకా తర్వాత ముందరికి వెళ్ళడమే. ఇప్పుడు ప్రజెంట్ కేఆర్పురము ఎండ టెంపరేచర్ వచ్చేసి 22 డిగ్రీ సెల్సియస్ ఉంది. ఇంకా రాను రాను ఎక్కువ అయిపోతుంది టెంపరేచరు. మధ్యాహ్నం అయిందంటే 12 1 గంట అయిందంటే కన్నా 30 వరకు వచ్చేస్తుంది, 30, 35 వరకు వచ్చేస్తుంది. చూడండి ఇక్కడ రోడ్ అయితే చాలా ఇరుకు రోడ్డు. ఇక్కడ జిరాక్స్ సెంటర్ ఉంది, ఇక్కడ జిరాక్స్ సెంటర్ అయితే లేదు. ఇక్కడ ముందర కనిపిస్తుంది చూడండి లెఫ్ట్ సైడ్లో. ఇక్కడైతే వెళ్ళి నేను జిరాక్స్ తీసుకొని వస్తాను.
ఇక్కడ బండి పార్క్ చేద్దామంటే పార్కింగ్ అయితే లేదు ఇక్కడ. చూద్దాం ఇంకేమైనా ముందర దొరుకుతుందని జెరాక్స్ సెంటర్ చూస్తాను. ప్రస్తుతానికైతే ఇక్కడ పార్కింగ్ లేదు. జెరాక్స్ సెంటర్ అయితే ఉంది కానీ పార్కింగ్ లేదు. మెయిన్ పార్కింగ్ రోడ్లో వేసేసిపోతే ఇబ్బంది అనమాట, తర్వాత ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. అందుకని నేనైతే ఇంకా ముందర చూస్తాను, ఎక్కడన్నా ముందర జెరాక్స్ సెంటర్ కనిపించిందంటే అక్కడ ఆపుకొని జెరాక్స్ చేపిస్తాను. ఖచ్చితంగా ఈరోజు అయితే జెరాక్స్ తీసి స్టేట్మెంట్లు అయితే మీకు చూపిస్తాను. ఇక్కడ రైట్ తీసుకొని తర్వాత నెక్స్ట్ లెఫ్ట్ అక్కడ ఫార్చునర్ వస్తుంది కదా, అక్కడ లెఫ్ట్ తీసుకోవాలి. చూడండి ఎలా ఇరుకు రోడ్డు ఇది. ఆపోజిట్ ఏదైనా వెహికల్ వచ్చినా కూడా కష్టం అయిపోతుంది. ఇలా రోడ్లలోనే వెహికల్స్ ఆపుకుంటుంటారు. దీనికన్నా ఇంకా ఇరుకు రోడ్లు కూడా ఉన్నాయన్నమాట. అలాంటి ఇరుకు రోడ్లలో కూడా మేము వెళ్ళాల్సి ఉంటుంది. ఎప్పుడు కూడా నేనైతే చూపించలేదు ఇరుకు రోడ్లు. చూడండి ఎలా వస్తున్నాయి వెహికల్స్. ఇది ఇంకో రోడ్డుకి టీసీపల్లె మెయిన్ రోడ్డుకి అయితే కనెక్ట్ అవుతుంది. అందుకని వెహికల్స్ అన్ని ఎక్కువ ఈ రోడ్లోనే వస్తుంటాయి. మెయిన్ రోడ్లో ట్రాఫిక్ ఉంటుంది కదా అని ఈ రోడ్లో అయితే ఎక్కువ వెహికల్స్ వస్తుంటాయి. ఇక్కడ చూడండి రోడ్లోనే పార్క్ చేసుకొని ఉన్నారు. భయం అవుతుంది, కొంతమంది ఎక్కడ టచ్ చేస్తారో ఏమో అంటే. ఆల్రెడీ బండికి అక్కడక్కడ టచ్ అయినాయి. ఏం చేయలేము, ఇంకా ట్రాఫిక్ అలా ఉంటుంది కాబట్టి మనమే చూసుకొని సర్దుకొని వెళ్ళాలి. కొంతమంది అయితే చాలా డ్యామేజ్ చేసి వెళ్ళిపోతారు. మనము దిగి అడిగే లోపల అంటే టూ వీలర్లో వస్తారు ఎక్కువ, వాళ్ళే వెనకాల కానీ సైడ్లో కానీ టచ్ చేస్తుంటారు. మనం మాట్లాడదాము దిగి మాట్లాడదాం అనే లోపల మన చేతికి దొరకకుండా వెళ్ళిపోతారు. అట్లాంటప్పుడు మన కారు కాబట్టి మనము ఇంకా స్పీడ్లో తోలుకొని వెళ్ళలేము రోడ్లో. వాళ్ళైతే సన్న గ్యాప్ దొరికినా కూడా దూరుకొని వెళ్ళిపోతుంటారు. ఇంకా అట్లాంటి వాళ్ళు ఏం చేస్తాం చెప్పండి, ఏం చేయలేం.
ఎంత ఇరుకు రోడ్డు అంటే చూడండి, ఈ రోడ్లో ఏదైనా పెద్ద వెహికల్ వచ్చిందంటే ఇంకా ముగిసిందే. లారీ కానీ బస్సు కానీ ఏదైనా వచ్చిందంటే ఇక బండ్లు అయితే ఎక్కడో అక్కడ ఆగిపోతాయి. ఒక కార్ వస్తేనే సైడ్ ఇవ్వాలంటే ఎంత ఇబ్బంది పడాలో చూస్తున్నారు కదా. అలాంటిది ఇంకా ఏదన్నా బస్సు లారీ ఏదన్నా ఈ రోడ్లో వచ్చిందంటే ఇంకా ఎలా ఉంటుందో అర్థం చేసుకోండి మీరే. ఇక ఇక్కడి నుంచి అయితే కొంచెం రోడ్డు పెద్దగా ఉంది. పెద్దగా అంటే ఓ రకంగా ఏదైనా పెద్ద బండి వచ్చినా కూడా పాస్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. జిరాక్స్ సెంటర్ అయితే నాకు ఇక్కడ దొరకలేదు. నెక్స్ట్ కంపెనీకి లాగిన్ చేసేసి ఇంకొక కంపెనీకి వెళ్తాను కదా, అప్పుడు వెళ్ళి అక్కడ కంపెనీ దగ్గర ఒక జిరాక్స్ సెంటర్ ఉంది, అక్కడైతే వేసుకుంటాను. ఇప్పుడు ప్రస్తుతానికైతే పికప్ పాయింట్కి ఇంకా దగ్గరలోనే ఉన్నాను. ఇక్కడే ఎక్కడన్నా సైడ్లో వేసుకొని నేను తర్వాత పికప్ పాయింట్కి అయితే వెళ్తాను. ప్రస్తుతానికి ఇక్కడ నీడ ఉంది, ఈ నీడలోనే ఎక్కడన్నా వేసుకుంటాను. ఇక పికప్ పాయింట్కి వెళ్ళినా కూడా అక్కడ మనకి పార్కింగ్ దొరకదన్నమాట. పార్కింగ్ దొరకకపోతే మనకు చాలా ఇబ్బంది. అక్కడ మెయిన్ రోడ్లో నిలుపుకోవాలంటే కనుక చాలా కష్టం అయిపోతుంది. అందుకని నేను ఇక్కడే ఆపుకునేసి తర్వాత నిదానంగా అయితే పికప్ పాయింట్కి అయితే వెళ్తాను. ఇక్కడ మాన్లు ఉన్నాయి కాబట్టి ఇబ్బంది ఏం లేదు, కొద్దిగా నీడైతే దొరికింది. ఇప్పుడు టైం వచ్చేసి 10 గంటల 48 నిమిషాలు అయితే కావస్తుంది. మనకి ఇంకా ఎంత టైం ఉందంటే 1.5 అవరు, అదొక హాఫ్ అన్ అవర్, ఇంకా 2 గంటల సేపు అయితే ఉంది టైము. నేను అందుకని ఇక్కడే ఆపుకొని తర్వాత నిదానంగా అయితే వెళ్తాను. ఇంకా 2 గంటల సేపు ఉంది కాబట్టి ఇక్కడే నేను బండి పార్కింగ్ చేసుకునేసి తర్వాత తినేసి ఒకేసారి వెళ్తాను అనమాట. చూడండి ఎండ టెంపరేచర్ ఎంత ఉందో, అప్పుడే 22 ఉండింది, ఇప్పుడు 26 అయిపోయింది చూడండి. బట్టరల్లి 26 అయిపోయింది ఆల్రెడీ. ఇక రాను రాను పెరుగుతూనే ఉంటుంది. ఇంకా 30 నుంచి 35 వరకు వచ్చేసింది టెంపరేచరు. ఇంకా పూర్తిగా ఎండాకాలం రాకనే ఇంత టెంపరేచర్ వచ్చిందంటే ఇంకా పూర్తి ఎండాకాలం వచ్చిందంటే ఎంత ఉంటుందో మీరే గెస్ చేయండి. లాస్ట్ టైం అయితే టెంపరేచరు 45 వరకు వచ్చిందనమాట. లాస్ట్ పోయిన సంవత్సరము ఎండాకాలం వచ్చింది, ఆ టైంలో అయితే 45 వరకు వచ్చింది టెంపరేచరు.
ఆ టైంలో బండ్లలో ఏసీలు లేకపోతే కనుక చాలా ఇబ్బంది అయిపోతుంది. లాస్ట్ టైం మీకు చెప్పాను కదా బండిలో హీటర్ పని చేయలేదని, అదైతే నేను చూపించలేదు. చూపించకపోయినా కూడా మనకేం అది దానివల్ల అవసరం పడలేదు నాకైతే. ఇంకా బండి సర్వీస్కి వదలలేదు. సర్వీస్కి వదిలినప్పుడు అయితే ఒకసారి చెక్ చేపిస్తాను, ఎందుకంటే మనకి ఫ్యూచర్లో అయినా కావాల్సి పడుతుంది కదా అని చెక్ చేపిస్తాను. ఓకే, నెక్స్ట్ ఆ స్టేట్మెంట్లన్నీ జెరాక్స్ తీసుకొని నేను ఒక్కొక్కటే మీకు చూపెడతాను. తర్వాత కలుద్దాం ఫ్రెండ్స్. నేను ఇప్పుడైతే ఇక్కడే కొంచెంసేపు ఉండేసి తినేసి నేను పాయింట్కి బయలుదేరుతాను. హలో ఫ్రెండ్స్, ఇప్పుడే 2 గంటల లాగిన్ అయితే ఆ కంపెనీకి చేసి వచ్చేసాను. ఇప్పుడు ఈ కంపెనీలో 3.5 ఒకటి, 4.5 ఒకటి అయితే 2 డ్రాప్లు వేసారు. ఇంకా అక్కడ లాగిన్ చేసి ఇక్కడ పార్కింగ్కి అయితే వచ్చేసాను కంపెనీకి. అవి స్టేట్మెంట్లు అయితే జెరాక్స్ తీసుకుందాం అనుకున్నా కానీ ఎక్కడ కూడా జెరాక్స్ అయితే నేను వెళ్ళిన చోట దొరకలేదు. కాకపోతే ఒక చోట దొరికింది కానీ అక్కడ పార్కింగ్ ప్రాబ్లం అయ్యి నేను తీసుకురాకపోయాను. ఖచ్చితంగా సాయంకాలం లోపు లేదా రేపైనా నేను ఖచ్చితంగా జెరాక్స్ తీసుకొని వచ్చి నేను మీకు చూపిస్తాను స్టేట్మెంట్లు. అవి వాట్సాప్లో ఉన్నాయి కాబట్టి అవి డైరెక్ట్గా చూపించే కావదు, అందుకోసమని నేను జెరాక్స్లు తీసుకొని అయితే మీకు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని subscribe చేసుకొని సపోర్ట్ చేయండి.